ఏ విధంగా చేస్తుందో చూస్తున్నారా? దీన్ని ఆకు ముడత పురుగు అంటారు. ఇది ఆకు ముడత వ్యాధి వస్తుంది. ఇది గొంగడి పురుగు. ఈ గొంగళి పురుగు అనేది వరిలో, గోధుమలో, అలాగే వివిధ పంటలలో వస్తుందన్నమాట. ఇది ఆకు చివరిలో ఉంటుంది. చూడండి, ఇగో ఇది ఆకు తెంపేసిన, ఈ ఆకును తెంపి సరే చూద్దాం ఏం చేస్తుందని చూస్తే ఇది భయం లేకుండా మళ్ళీ ముడత వేస్తూనే ఉన్నది చూడు. ఇగో
ఏమైంది? వీడియో బనారే.
ఇంత భయం లేకుండా చేస్తుంది. ఇదిగో చూడండి, ఇక ఇలా అయినాక వరి చేను ఎట్లుంటుంది? ఇక ఆడ ముడత ఆల్రెడీ వేసేసింది, మళ్ళీ కిందికి వచ్చి ఇక్కడ వేసేస్తుంది. ఇగో.